ఈరోజు crime number ninety three bar two thousand twenty four ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ప్రచారంలో భాగంగా బనగానపల్లెలో మార్కెట్లో ప్రచారానికి BC ఇందిరమ్మ గారు వెళ్ళినప్పుడు ఆమె పైన వారి అనుచరులపైన ఓబుల్ రెడ్డి అనే వ్యక్తి దాడి చేయడం జరిగిందని చెప్పి ఒక కేసు అయింది అప్పట్లో. దాంట్లో విచారణలో భాగంగా ఈరోజు ఓబుల్ రెడ్డికి నోటీస్ ఇచ్చి రమ్మని చెప్పడం జరిగింది. అతన్ని ఈరోజు విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. సో ఇందుకు సంబంధించి కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. సో ఇచ్చిన నోటీస్ పైన వారు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. దాని మీద హైకోర్టు అతన్ని ఆడియో వీడియో రికార్డ్ చేస్తూ, గౌరవనీయుల హైకోర్టు వారు ఆడియో వీడియో రికార్డ్ చేస్తూ స్టేట్మెంట్ రికార్డ్ చేయమని చేయడం జరిగింది. దాని మేరకే మేము ఈరోజు అతని ఆడియో అండ్ వీడియో రికార్డ్ చేస్తూ స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. సో ఈ కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. తొందరలో ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తవుతుంది.